ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాబోయే ఇరవై ఇరవై ఐదులో ఈ రాసుల వారికి మంచి శుభవార్త వింటారు. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అఖండ రాజయోగం పట్టబోయే రాసులు ఏంటియో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఇరవై ఇరవై ఐదులో కొంతమందికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కర్మఫలాన్నిచ్చే శనిగ్రహం, సంపాదన ఇచ్చే శుక్రగ్రహం రెండు త్వరలో కలవబోతున్నాయి. డిసెంబర్ చివరిలో కుంభరాశిలో శని శుక్రుడు సంయోగం జరగనుంది. ఇది కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. శని శుక్రుల కలయిక ఏ రాసుల వారికి మేలు చేస్తుందో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు, శని స్నేహపూర్వకమైన గ్రహాలు. ఈ రెండు గ్రహాలు శుభాన్ని, సానుకూలతను సూచిస్తాయి. శని భగవానుడు కర్మఫలాలను, అంటే వ్యక్తి చేసిన పనులను బట్టి వారికి ప్రతిఫలాన్ని అందించే దేవుడు. అలాగే శుక్రుడు అందం, విలాసం, సంపద, ప్రేమ, అదృష్టాన్నిచ్చే గ్రహం. ఈ రెండు శుభగ్రహాలు కలయిక కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాలకు అధిపతి అయిన శని ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కూడా డిసెంబర్ చివరిలో కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో శుక్రుడు శని గ్రహాలు కలయిక కుంభరాశిలో ఏర్పడుతుంది. కుంభరాశిలో శని శుక్రుల కలయిక వల్ల అనేక రాశుల వారికి ఆర్థికంగా, వృత్తి వ్యాపారాల్లో ప్రయోజనం చేకూరుతుంది. ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. శుక్రుడు శని గ్రహాల కలయిక వల్ల ఏ రాశి వారికి అదృష్టం చేకూరుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలోని శని కలయిక వల్ల కుంభరాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ వ్యవస్థ లాభపడుతుంది. కార్యాలయంలో పై అధికారుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి సహకారంతో ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. వీరు అనుకున్నది ఏదైనా సరే చేస్తారు. అలాగే వీరు ఎంతో కష్టపడే మనస్తత్వం ఉంది. రెండవది కర్కట రాశి. కర్కట రాశి శుక్రుడు శనిగ్రహాల సంయుక్తం వల్ల కర్కట రాశికి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించే అవకాశం అనేది ఉంది. వ్యాపార పరిస్థితి బలంగానే ఉంటుంది. వ్యాపార విస్తరణలకు కొత్త వర్గాలు అనేది ఏర్పడతాయి. అదృష్టవశాత్తు ఆకస్మిక ఆర్థిక లాభాలు అనేది ఉండవచ్చు. వీరు ఏదైతే అనుకుంటారో అది చేస్తారు. వీరికి ఇంట్లో ఆరోగ్యపరంగా అన్నీ కూడా మంచిగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటూనే ఉంటాయి. అవి తొలగిపోతాయి. ఇక మూడవది తులారాశి.
తులారాశి వారు కుంభరాశిలో శని శుక్ర కలయిక వల్ల గ్రహాల కలయిక తులారాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. మీరు భూమి, భవనాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబాలు పెరుగుతాయి. కార్యాలయంలో ప్రమోషన్స్ అనేవి లభిస్తాయి. పాత చింతలు నుంచి బయటపడతారు. అంటే బయటపడడం అంటే పాత వాటిని ఏదైనా ఉంటే అవి ఇబ్బందులు లేకుండా బయటపడతారు. ఎవరైనా వడ్డీ డబ్బులు ఇలాంటి ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు ఆ డబ్బులు అనేవి వసూలు అవుతాయి. ఆ సంపద మొత్తం కూడా వసూలు అవుతుంటాయి. వీళ్ళు స్థలం కొనడం, ఇల్లు కొనడం అలాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యులు పెరుగుతారు. అంటే పెళ్లి బాజాలు మోగవచ్చు. అంటే కొత్త కోడలు రావచ్చు, కోడలు కానీ అల్లుడు కానీ రావచ్చు. నాలుగవది మకర రాశి. మకర రాశి వారికి శని సూత్ర సంయోగం ప్రత్యేకంగా కానుంది. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. ఉపాధి కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొంతమందికి వివాహం కూడా ఫిక్స్ అవ్వచ్చు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే వీరి సభ్యులకు కుటుంబంలో ఆరోగ్యంగా కాక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఎలాంటి చికాకులు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. వీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. వీరి ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఆ దైవానికి రోజు ఖచ్చితంగా దండం పెట్టుకోండి. ఎక్కడైనా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వీరు దేవుడికి దండం పెట్టుకొని వెళ్తే ఆ పని అనేది త్వరగా పూర్తయిపోతుంది. కాబట్టి మకర రాశి వారు దైవాన్ని కొంచెం ఎక్కువగా ఆరాధించితే చాలా మంచి పనుల్లో విజయాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఐదవది కుంభరాశి. శని కలయిక వల్ల కుంభరాశి వారికి చాలా మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగులకు పదోన్నత లభిస్తుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. ఆదాయం పెరిగి సూచనలు కనిపిస్తున్నాయి. వీరు కష్టపడి కృషి చేస్తే ఆదాయం అనేది పెరుగుతుంది. వీళ్ళు సోమరితనంగా ఉంటే మాత్రం అది సోమరితనంగానే ఉండిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు కొంచెం కష్టపడితే అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. అందుకని కుంభరాశి వారు జీవితంలో కొంచెం కష్టం అనేది ఉంటుంది. కుంభరాశి వారు ఆరోగ్యం కూడా కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా వీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకని మీరు శనీశ్వరుని నవగ్రహాల చుట్టూ తిరగడం చాలా మంచిది. మీకు ఇష్టమైన దైవాన్ని మీరు తలుచుకుంటూ మీకు ఇష్టమైన గుడికి వెళ్ళి అర్చన చేయించుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే మేషరాశి. ఈ మేషరాశి వారికి చెందిన మిథున రాశి సంచారం ఈ రాశి చక్రం మూడో ఇంట్లో జరుగుతుంది.
ఇది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు లభిస్తాయి. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడవడానికి అవకాశం ఉంది. స్నేహితుల నుండి సమయం లభిస్తుంది. కుటుంబం నుంచి పూర్తి మద్దతులు లభిస్తున్నాయి. వృత్తిపరంగా చూసుకుంటే ఫలితాలు లభిస్తాయి. ప్రమోషన్స్, జీతాలు పెరుగుతాయి. అలాంటివి జరుగుతాయి. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మిథున రాశి వారు ఇరవై ఇరవై ఐదులో మే నుండి మీ యొక్క ఇంట్లో ప్రవేశిస్తారు. దీనివల్ల మీకు అదృష్టం కలుగుతుంది. జీవితం సంతోషంగా ఉంటుంది. చాలా కాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. మీ జీవితం బాగుంటుంది. నూతన వధూవరులకు సంతానం కలగవచ్చు. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలనేది ఎక్కువగా లభిస్తాయి. ఇంకా చివరిగా సింహరాశి ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలో పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తారు. దీనివల్ల మీకు ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి. ఎటువంటి లోటు అనేది ఉండదు. అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. గౌరవం పెరుగుతుంది. మీరు ఏ పని చేస్తే ఏ పని చేసినా ఆ చోట ప్రమోషన్స్ కూడా పెరుగుతాయి, పొందుతారు. అవహేళ వివాహితులకు త్వరగా వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఆ వారసత్వం ఆస్తి వల్ల ఏర్పడిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అనేది వస్తుంది. జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. తెలుసుకున్నారు కదండి ఈ ఏ ఏ రాసుల వారికి ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో బాగుంటుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.